Welcome to Venkatagiri Nagaravanam. Hi guys, నేను మీ Nagendra. Welcome to my YouTube channel. Present నేనున్న స్థలము మన వెంకటగిరిలోనే ఉందని చాలా మందికి తెలీదు. ఈ ప్లేస్ పేరే venkatagiri nagaravanam. పెద్ద పెద్ద నగరాలకే పరిమితమైన ఈ నగరవనం మన వెంకటగిరిలో కూడా పూర్తి స్థాయిలో సిద్ధమవుతోంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ప్రకృతికి దగ్గరగా చేసేందుకు, ఆహ్లాదకరమైన ప్రశాంతకరమైన వాతావరణం కల్పించేందుకు ఈ నగరవనం ప్రాజెక్టు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ వీడియోలో అసలు మన వెంకటగిరి నగరవనంలో ఇప్పటి వరకు ఏర్పాటు చేసిన సదుపాయాలు, ఇక రాబోయే సదుపాయాలు ఏంటో నగరవనం యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూడండి. మన వెంకటగిరిలో ఈ నగరవనం ఎక్కడ ఏర్పాటు చేశారంటే వెంకటగిరి తిరుపతి హైవేలో క్రాస్ రోడ్ నుండి జస్ట్ 2.5 కిలోమీటర్స్ దూరం వెళ్తే మనం ఈ నగరవనం చేరుకోవచ్చు. ఈ నగరవనం ఎంట్రన్స్లోనే వచ్చే వారందరికీ స్వాగతం పలుకుతూ ఒక చక్కటి ఆర్చి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనము వెంకటగిరి నగరవనం అనే చక్కటి బోర్డు చూడవచ్చు. ఇక లోపలికి వెళ్ళి నగరవనం పూర్తిగా చూద్దాం రండి.
Welcome to Venkatagiri Nagaravanam. So మన వెంకటగిరి నగరవనానికి మెయిన్ అట్రాక్షన్ పాయింట్ ఏంటంటే ఈ వాకింగ్ రన్నింగ్ ట్రాక్.
ప్రస్తుతం మన నగరవనంలో పట్టణ ప్రజలందరికీ ఉపయోగపడే మెయిన్ ఇంపార్టెంట్ సదుపాయం అతి పొడవైన వాకింగ్ రన్నింగ్ ట్రాక్. సుమారు 3 కిలోమీటర్ల పొడవున్న అతిపెద్ద వాకింగ్ ట్రాక్ మన నగరవనంలో అద్భుతంగా ఏర్పాటు చేయబడింది. మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో ప్రశాంతమైన వాతావరణంలో ఈ చెట్ల మధ్యలో ఇక్కడ వీచే చల్లగాలిలో మట్టిలో అలా నడుచుకుంటూ వెళితే ఒక రోజులో మనకు కావాల్సిన ఫుల్ పాజిటివ్ ఎనర్జీ ఇక్కడ మనకు లభిస్తుంది. ఇప్పుడు ఈ 3 కిలోమీటర్ల వాకింగ్ ట్రాక్లో నడిచి ఈ దారి మధ్యలో ఏర్పాటు చేసిన సదుపాయాలు కూడా మీకు తెలియజేస్తాను. ఈ నగరవనంలో నూతనంగా ఏర్పాటు చేయబోతున్న ఆర్చి ఇదేనమాట. మన వెంకటగిరి నగరవనానికి ఇదే మెయిన్ ఎంట్రన్స్ ఆర్చి. ప్రస్తుతం అయితే ఇది నిర్మాణంలో ఉంది. చూస్తూ ఉంటే ఏదో భారీ ప్రాజెక్ట్గానే ఉంది. ఇది పూర్తి స్థాయిలో రెడీ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది.
సో గాయస్,
ఈ నగరంలో వాకింగ్ ట్రాక్ అయితే సుమారు 3 కిలోమీటర్ల పైన ఉంటుంది. సో వాకర్స్కి, రన్నర్స్కి మధ్య మధ్యలో రిలాక్స్ అవ్వడం కోసము ఆ చెట్ల కింద బెంచ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అది చూద్దాం ఒకసారి.
బాగున్నాయా బెంచ్ ప్రశాంతంగా చెట్ల నీళ్ళ.
ఈ వాకింగ్ ట్రాక్ గార, సిమెంటు అచ్చులు లేకుండా పూర్తిగా మట్టితోనే ఏర్పాటు చేశారు కాబట్టి వాకింగ్, రన్నింగ్ చేసే వాళ్ళకి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది.
కంటిన్యూ రన్నింగ్ చేయాలంటే కష్టమే బ్రో, ఎందుకంటే సుమారు 3 కిలోమీటర్ల పైన ఉంటుంది ఇది. సో అక్కడక్కడ రన్నింగ్, వాకింగ్ చేసుకుంటా ప్రశాంతంగా అయితే మనము ఈ నగరవనంలో గడపచ్చు. ఈ 3 కిలోమీటర్లు రన్నింగ్ చేయని వాళ్ళకి మిడిల్లో ఒక ట్రాక్ ఇచ్చారు. ఇలాగా నిలిపారంటే నేరుగా నగరవనం మెయిన్ బిల్డింగ్ ఉంది, అడిగి వస్తుంది. సో ఈ రౌండ్ అయితే జస్ట్ 1.5 కిలోమీటర్ వస్తుంది. కానీ ఓపిక ఉండేవాళ్ళు, రన్నింగ్ చేసేవాళ్ళు ఇలా నేరుగా వెళ్ళారంటే 3 కిలోమీటర్లు రన్నింగ్ చేసుకోవచ్చు. ఈ నగరవనంలో మనం చూడాల్సిన మరొక మెయిన్ అట్రాక్షను, సో ఇది ఒక వ్యూ పాయింట్. ఇది బాగున్నాయి ప్లేస్లా. సార్ నిజంగా వచ్చిన వాళ్ళైతే వాకింగ్ చేసుకొని కొద్దిసేపు బాగా రిలాక్స్ అవ్వచ్చు. ఇది సూపర్గా ఉంది. ఇదైతే సుమారు ఒక 20 మంది హ్యాపీగా కూర్చోవచ్చు అయ్యా. చాలా బాగుంది ప్లేస్. ఇటువైపు సన్ రైజ్ వ్యూ పాయింట్ కానీ, ఈవినింగ్ టైంలో సన్సెట్ పాయింట్స్ కానీ రెండు అద్భుతంగా కనిపిస్తాయి. సో తప్పకుండా రండి నగరవనం, చాలా ఏర్పాట్లు జరుగున్నాయి. మంచి వానాకాలంగా వచ్చామంటే ఈ మడుగు మొత్తం వాటర్తో నిండిపోతుంది. సో అంతా టైం బాగుండి ఈ మడుగులో ఇంకా తామర పూలు, కలువ పూలు అంటే వచ్చామనుకోండి, నిజంగానే ఈ ప్లేస్ చాలా సూపర్గా ఉంటుంది. ఈ నగరవనంలో ఉన్న రన్నింగ్ ట్రాక్లో మనకు దారి పొడవునా చాలా చెట్లు కనిపిస్తాయి. దారి పొడవునా ఈ చెట్ల మధ్యనే వాకింగ్, రన్నింగ్ చేస్తాము. సో అందుకే ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా, చల్లగా ఉంటుంది. ముఖ్యంగా అయితే మార్నింగ్ టైం ఖచ్చితంగా రండి, నగరవనం మీకు అద్భుతంగా అనిపిస్తుంది.
ఈ మెయిన్ ఎంట్రన్స్కి కుడివైపుగా పిల్లలు ఆడుకోవడం కోసం ప్లే ఏరియా కూడా సిద్ధం చేస్తున్నారు.
అయితే ఈ నగరవనంలో ఏర్పాటు చేస్తున్న ఈ చిల్డ్రన్స్ ప్లే ఏరియా అనేది పూర్తి స్థాయిలో అందుబాటులో కాలేదు. జస్ట్ కొన్ని కొన్ని సదుపాయాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఒక నెల తర్వాత పూర్తి అందుబాటులో పిల్లలకు కావాల్సిన ఆట సామాగ్రి అంతా ఏర్పాటు అవుతాయని చెప్పి ఇక్కడ వారు చెప్తున్నారు.
సో మనం కొన్ని రోజుల్లోనే పూర్తి స్థాయిలో పిల్లలకు కావాల్సిన పూర్తి ఎక్విప్మెంట్ ఇక్కడ ఉంటుంది. ఈ ప్లే ఏరియా పక్కనే వందలాది మొక్కలు ఒక నర్సరీ లాగా ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ మొక్కలన్నింటినీ ఈ నగరవనంలో నాటితే ఈ నగరవనం మరింత అద్భుతంగా తయారవుతుంది.
ఇదే మన వెంకటగిరిలోని నగరవనం యొక్క పరిపాలనా భవనం.
ఈ నగరవనం పరిపాలనా భవనం లోపల వెలుపల మనం అందమైన పూల మొక్కలు చూడవచ్చు. ఈ నగరవనం యొక్క పరిపాలనా భవనం వెనక వైపే మనకు చక్కటి బాత్రూమ్ కూడా ఏర్పాటు చేయబడ్డాయి. నెక్స్ట్ మన వెంకటగిరి నగరంలో ఉన్న మరొక అట్రాక్షన్ ఈ పెద్ద ఫంక్షన్ స్టేజ్. ఫంక్షన్లకు సంబంధించిన ఒక పెద్ద స్టేజ్ నిర్మాణం జరుగుతోంది. ఈ స్టేజీకి అటువైపు ఇటువైపు పచ్చటి గడ్డి పెంచుతున్నారు. ఈ స్టేజీ ముందు వైపు అయితే అనేక రకాల పూల మొక్కలు చాలా అందంగా కనిపిస్తున్నాయి.
సో ఫ్యూచర్లో ఏదైనా ఫంక్షన్ చేసుకోవడం కోసము ఈ నగరవనంలో ఇంత ఓపెన్ హాల్ స్టేజ్ ఏర్పాటు చేశారు. సో ముందైతే సువిశాలమైన ప్రాంగణం ఉంది కాబట్టి సో చాలా ఫంక్షన్లు, చాలా పెద్ద పెద్ద ఫంక్షన్లు కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే స్టేజీ ముందు వైపు, అటువైపు, ఇటువైపు పచ్చటి గడ్డి, అందమైన పూల చెట్లు వేస్తున్నారు. సో నిజంగా ఈ ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది.
చుట్టూ పచ్చటి గడ్డి, అందమైన పూల మొక్కలు ఉన్న ఈ స్టేజీ దగ్గర ఒకసారి డ్రోన్ ఎగరేసి ఈ ప్లేస్ని డ్రోన్ ఎగరేసి పైనుంచి కానీ చూస్తే ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది.
ప్రజెంట్ మన వెంకటగిరి నగరవనంలో ఉన్న సదుపాయాలు అయితే ఇవి. ఇవే కాకుండా ఈ ఫ్యూచర్లో ఈ నగరవనంలో వాకింగ్, రన్నింగ్ చేసుకున్న తర్వాత ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేస్తారంట. అంతేకాకుండా మెడిటేషన్ చేసుకునే వాళ్ళకి మెడిటేషన్ హాల్ కూడా నిర్మిస్తారంట. ఫ్యూచర్లో రాబోయే మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే అరుదైన ఔషధ మొక్కలను ఒక తోటలాగా ఏర్పాటు చేసి ఔషధ వనం కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. సో పిల్లలకు ఎంతో అట్రాక్షన్ కలిగించే విధంగా వివిధ జంతువుల బొమ్మలు కూడా ఏర్పాటు చేస్తారని తెలుస్తోంది. సో అది ఈ నగరవనం యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.